నామ తత్తుల్యం రామనామ వరాననే.
పడేసి పడేసిన అంతే.
అన్న కొట్టే వార్డు మెంబర్, మాజీ వార్డు మెంబర్.
మాజీ వార్డు మెంబర్, మాజీ ఉప సర్పంచ్, అంతా మాజీలే ఊరు.
అన్న పది షట్టాలు ఉన్నాయి ఊళ్ళే. మాజీ మెంబరు.
అందరు మాజీలే.
రామకృష్ణ నువ్వు రావాలి. సేవ సేవా ప్రియ
కరెక్ట్. కరెక్ట్.
అంతా మాజీలే. నాకు మంచిగా పట్టుకో, కింద పడుతుంది, కింద పడుతుంది.
చూడు ఇంకా కావాలా?
మమ్మీ నీకు స్వీట్ వచ్చిందా?
అరవై గజాలు ఇచ్చే అథారిటీ ఉందా? మాజీ సర్పంచ్ యాభై నలభై ఏళ్ళ కింద వేసిన సర్పంచ్ స్టాంప్ వేసి పాత కాగితాలు ఇస్తున్నాడు. ఏందా ఇది? మేము ఉప సర్పంచ్ చేసిన ఏదైనా ఒక పది గజాలు జాగా కబ్జా చేసిందాం అడుగు రూమ్ మొత్తంలో.
దాంబో రోడ్ అంటున్నావు, రక్తరామరెడ్డి అంటున్నావు. ఇప్పుడు గ- గట్ల చెప్పమాల నువ్వు గ- నువ్వు కరీం కూడా అన్నావు, ఆ ఇది అంటున్నావు. అసలు రాంపల్లి నుంచి అని చెప్పిన.
రామచంద్ర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. సాయంత్రం, ఇవాళ పొద్దున్నే పెట్టాం కాబట్టి సాయంత్రం ఇస్తాం, లేదంటే రేపు ఇస్తాం. ఇప్పుడైతే పెట్టుకోండి, మీకు రేపు ఇస్తాం. పెట్టంగానే తీసుకో, స్వామికి అంటుకో, కొంచెమన్నా ఉండాలి కొంచెం సేపు. నేను సాయంత్రం రేపు వస్తారు కదా, రేపు వస్తాను. శ్రీరామపాద సేవ దురంధరాయ నమో నమః. ఆత్మ ప్రదక్షిణేన కృతత్రయ నమస్కారాన్ని సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర పదే పదే పాపోహం పాపకర్మణాం పాపాత్మా పాప సంభవ అయా దేవా శరణాగతో శరణాన్యథా శరణం నాస్తి త్వమేవ. చెప్పండి. లక్ష లక్షో జనార్దన లక్ష లక్షో మహేశ్వర రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. చేతులు జోడించి స్వామిని చూసి మీ కోరిక చెప్పుకోండి. ఆంజనేయ స్వామి సుప్రీత సుప్రసన్న వరదా భవంతో మహాంతో అనుగృహంతు. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజన దీపం దర్శయామి. హరి ఓం శ్రీ అక్కాంతాయ కళ్యాణ నిధయే నిధయే అర్జున సర్వైః పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆంజనేయ స్వామి సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతో మహాంతో అనుగృహంతు తథాస్తు. హరి ఓం హనుమాన్ జనాసనః వాయు స్వామివారు ఉన్నారు. నిత్యము పూజ జరుగుతూ ఉంది.
అంటే స్వయంభువా సార్?
ఆంజనేయ స్వామి వారు స్వయంభు. అక్కడ అక్కడ కూడా పైన కూడా వెంకటేశ్వర స్వామి వారు కూడా స్వయంభు. కాకపోతే విగ్రహాలన్నీ ఔరంగజేబ్ టైంలో ధ్వంసం అయ్యాయి. మళ్ళీ టూ థౌజండ్ సెవెన్లో శ్రీనిధి కాలేజ్ వాళ్ళు డొనేట్ చేసి తిరుపతి దేవస్థానం నుంచి విగ్రహాలు డొనేట్ చేసి టూ థౌజండ్ సెవెన్లో పునఃప్రతిష్ఠ చేయించారు. అప్పటి నుంచి నిత్యము కూడా స్వామివారికి ఆరాధన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన ఆలయంలో వైశాఖ శుద్ధ ఏకాదశి నుంచి ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తాము. భక్తులందరూ కూడా ఆ కార్యక్రమాలకు కూడా రావాల్సిందిగా అందరినీ కూడా వేడుకుంటున్నాను. శ్రీమన్నారాయణ అందరికీ హనుమత్ విజయోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈరోజు హనుమాన్ జయంతి అని అనుకుంటున్నారు, కానీ ఈరోజు హనుమాన్ విజయోత్సవము. ఈరోజు ప్రత్యేకత ఏంటి అంటే రాముల వారు సీతమ్మ జాడ వెతికే సందర్భంలో ఆంజనేయ స్వామి లంకకి వెళ్ళి సీతమ్మ జాడని వెతికి సీతమ్మ దగ్గర ఉన్న ఉంగరాన్ని తిరిగి కిష్కిందకి చేర్చి రాముల వారికి ప్రసాదిస్తారు ఆ ఉంగరాన్ని. అది అప్పటి వరకు తెలియదు సీతమ్మ ఎక్కడుంది, ఉందా లేదా అని తెలియదు. అందుకని రాముల వారికి అర్థమవుతుంది సీతమ్మ ఇంకా ఉంది, నేను ఇంకా వెతకగలను అని. అది మొదటి విజయంగా భావించుకొని ఆ రోజున స్వామి కిష్కింద మొత్తము కూడా హనుమత్ విజయోత్సవాన్ని ఒక ఘనంగా జరుపుకుంటారు. అందుకనే ఈ రోజు హనుమత్ విజయోత్సవంగా మనం జరుపుకుంటాము. ఈ రోజు నుంచి నలభై ఒక్క రోజుల వరకు హనుమాన్ జయంతి సందర్భంగా అందరూ కూడా ఆ రోజు హనుమాన్ జయంతిని చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు హనుమాన్ జయంతి అని కూడా అనకూడదు, ఎందుకంటే జయంతి అనేది చనిపోయిన వాళ్ళకి చేస్తూ ఉంటాము. ఆంజనేయ స్వామి చిరంజీవి కాబట్టి ఆ రోజున ఆంజనేయ స్వామి వారి జన్మదినంగా మనము అందరం కూడా చెప్పుకోవాలి. ఎవరైనా హనుమాన్ జయంతి అన్నా కూడా మీరందరూ ఆపి వాళ్ళని హనుమాన్ జయంతి అనకూడదు, హనుమాన్ జన్మదినోత్సవం అని చెప్పి అందరికీ కూడా తెలియజేయండి ఈ వార్తని. ఇక్కడ యమ్నంపేట రంగనాథ స్వామి, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి దేవాలయము. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు క్షేత్ర పాలకులు. ఎనిమిది వందల ఏళ్ల కాలం నుంచి ఈ స్వామి వారు ఇక్కడే ఉన్నారు. పైన రంగనాథ స్వామి, ఆంజ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు శిథిలమయ్యాయి. మళ్ళీ రెండు వేల ఏడులో పునఃప్రతిష్ఠ చేయించి మళ్ళీ విగ్రహ ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేయించారు. కానీ ఆంజనేయ స్వామిని మాత్రం ముట్టుకో.